Hi hello my darlings, వచ్చేసాను. మరి ఇవాళ కూడా నాతో పాటు ఒక సరికొత్త స్టార్, సెన్సేషనల్ స్టార్, ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా డ్యాన్స్ నేర్చుకోవాలి అనుకుంటే పలానా మాస్టర్ దగ్గర, స్పెషల్లీ మన మైండ్లో వచ్చేది rakesh master దగ్గర నేర్చుకోవాలనుకుంటారు. ఎస్, ఈ పాటికి అర్థమైపోయింది కదా. సో స్టార్ టాక్స్ విత్ శాండీలో నాతో పాటు rakesh master వచ్చేసారు. నమస్కారం మాస్టర్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
నాకైతే ఇప్పుడు మిమ్మల్ని చూడగానే ఫస్ట్ చాలామంది అంటుంటారు కదా మీకు కొంచెం కోపం ఎక్కువ అని, కానీ ఇందాక వన్ అవర్ బిఫోర్ మీరు వచ్చినప్పుడు మీతో పాటు కొంచెం కాన్వర్జేషన్, అప్పుడు మాత్రం నాకు అసలు అనిపించలేదు కోపమా, అయ్యో లేదే అసలు అన్నట్టు అనిపించింది. ఎందుకు అలా అనిపిస్తుంది అందరికీ?
అందరికీ ఎలా తెలుసుకున్నారో, అందరికీ కోపంగా కనబడుతున్నానని
ఏమో, కొంతమంది చూడడం అలా అంటారు, కొంతమంది ఆయన మాట మాట తీరు కొంచెం కోపంగా ఉంటుందని, కానీ చాలామంది ఆయన చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, దేనికి భయపడరు అన్నట్టు అన్నారు.
దానికే కోపం అనిపించవచ్చు.
అంటే
అంటే తప్పు చేయనప్పుడు మాట్లాడే విధానం కరెక్ట్గా ఉంటుంది. ఒక వస్తువు మీద ఏదైనా ఇష్టపడితే నటించాల్సి వస్తుంది. ఏదన్నా ఒకరి దగ్గర సహాయం చేసుకోవాలన్నా నటించాలి. నాకు అవసరం లేనప్పుడు కోపం అనేది కాదు, నేను స్ట్రైట్గా మాట్లాడతాను. అది ఎదుటి వాళ్ళకి కోపంగా అనిపించవచ్చు, అంతే.
ఓకే.
నాకు ఏ కోపం ఏమి ఉండదు. ఏదైనా పొరపాటు జరిగితే ఫేస్ టు ఫేస్ మాట్లాడతాను. వాడు ఒక ఐదు నిమిషాలు ఆగితే వెళ్ళి కౌగిలించుకొని, అరే నేను నిన్ను తిట్టాను, ఎందుకు తిట్టానో అర్థం చేసుకున్నావు, చేసుకోకపోయినా చెప్తున్నాను, నువ్వు ఈ ఐదు నిమిషాలు బయట నుంచొని కామ్గా ఉన్నావు చూడు, నేనే తల వంచేస్తున్నాను.
మీ స్టూడెంట్స్ కూడా అదే చెప్పారు?
ఎవరినైనా ఎవరినైనా మా మా అబ్బాయి చరణ్ అయినా సరే ఆ సెకండ్ వరకు ఓపికగా ఉంటాను.
మీ స్టూడెంట్స్ మాస్టర్కి ఎంత కోపం అంత ఫాస్ట్గా వస్తుందో, ఒక ఐదు పది నిమిషాలు లేకపోతే కొద్దిగా టైం పట్టిన తర్వాత కూల్ డౌన్ అయిపోతారు, ఆయనే వచ్చి ప్రేమిస్తారు.
ప్రేమ అంతే.
కోపం ఎంతో ప్రేమ అంతే అని.
మా భార్యను కూడా కోప్పడేస్తాను. కాసేపు అయిన తర్వాత వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేస్తాను, తల్లి నేను కొంచెం ఇలా నా మాట వినకపోతే అనేసి, అంతే. ఇంక నాకు కోపం ఏం లేదు.
చిన్నప్పటి నుంచి మీ మైండ్ సెట్ ఇంతేనా అండి?
చిన్నప్పటి నుండి ఇంతే. మా అమ్మగారు అనేవారు, అంటే మా అమ్మగారికి ఫేస్ టు ఫేస్ మాట్లాడడం అలవాటు. మా నాన్నగారు కమ్యూనిస్టు, కానీ ఆయన ఫేస్ టు ఫేస్ మాట్లాడరు. సరే ఓకే వాళ్ళ కర్మాలు పడతారని. అమ్మ అలా కాదు, మా అమ్మ మేము పడుకో ఉంటే పక్కింటి వాళ్ళు ఓనర్స్, మేము రెంట్కు ఉండేవాళ్ళం బండ్ల వీధిలో. సో పడుకున్నప్పుడు కడుగుతారు కదా, ఆ కడిగినప్పుడు ఆ వాటర్ మా పైన పడింది. మా అమ్మ అడిగింది, చూసుకొని కడగండి అంటే, అద్దెకు వచ్చిన వాళ్ళకి ఇంత ఉందా, మేము ఓనర్స్ అని అన్నారు. అప్పుడు నేను చిన్నపిల్లని. సో అప్పుడు అమ్మ రూపాయి రూపాయి కూడబెట్టి బోండాలు బజ్జీలు, అది బాగా గుర్తుంది నాకు. ఆ రోడ్లో బోండాలు బజ్జీలు అమ్ముతూ మళ్ళీ ఒక షాప్ తీసుకొని బోండాలు బజ్జీలు నేను మా అమ్మ అమ్మిన దాన్ని నెత్తిన పెట్టుకొని, వాచ్ షాప్స్ ఉండేది బండ్ల వీధిలో మెయిన్, అవన్నీ వాచ్ షాప్స్ అవి వాళ్ళందరికీ సాయంత్రం బజ్జీలు అమ్మేవాడిని. ఆ డబ్బులు తెచ్చి మా అమ్మకి ఇచ్చేవాడిని. అంటే మా అక్కయ్య వాళ్ళు అందరూ చేశారు, మా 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 అక్క పెద్ద అక్క చేశారంట. పిల్లలంగా ఉన్నారు, ఏ తీసుకెళ్ళి ఇవ్వరా అంటే స్కూల్ వదిలేసిన తర్వాత వెళ్ళి అట్లా బియ్యం వ్యాపారం పెట్టింది అమ్మగారు. మా నాన్నగారు సబ్ కాంట్రాక్ట్ బేల్దారి మేస్త్రి, పది మంది మేస్త్రులు పెట్టుకొని పని చేయించేవాళ్ళు. సో ఆ టైంలో అమ్మ ఆ డబ్బులన్నీ ఎత్తిపెట్టి యాదవ్ కాలనీ అని రైల్వే స్టేషన్ పక్కన,
హైదరాబాద్
కాదు కాదు తిరుపతి, ల్యాండ్ కొని ఇల్లు కట్టింది. ఆమె పట్టుదల అంతా. కాకపోతే డబ్బు విషయంలో అమ్మ చాలా స్ట్రిక్ట్, మా నాన్న లూజు, మరి నేను అదే అయిపోయాను.
పిల్లలకి అమ్మలోని కొన్ని గుణాలు, నాన్నలోని కొన్ని గుణాలు అంటే పోలికలతో పాటు వస్తాయి.
ఇప్పుడు అమ్మ పోలికలు నాకు,
అమ్మ పోలికలు, మరి గుణాలు
గుణాలు నాన్నవి ఉన్నాయి. నాన్న ఎవరన్నా బాధలో ఉంటే తట్టుకోలేడు. అమ్మ రూపాయి పెట్టదు, నీ కర్మ నువ్వు అనుభవించు అంటుంది. పెట్టదంటే అమ్మ చనిపోయినప్పుడు కూడా లోపల ఒక డెబ్బై వేలు దాచిపెట్టింది.
ఓకే.
నాన్న షాక్ అసలు, ఎరా మీ అమ్మ ఒక్క మాట కూడా నాకు చెప్పలేదురా బీరువాలో దాచిపెట్టి. సరే ఆమె తత్వం అది. నేను ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి అమౌంట్ పంపించిన అవన్నీ ఎత్తిపెట్టింది. అమ్మ చనిపోయిన తర్వాత మా అక్క నింది, ఆ బీరువాలో ఒక బాక్స్ ఉంటుంది, బీరువా బాక్స్ అది కాకుండా మామూలుగా ఒక పెట్టిలాగా ఆమె తయారు చేసుకుంది.
లోపల.
ఆమెకి సూర్యకాంతం, సావిత్రి బాగా ఇష్టం, ఎన్టీ రామారావు గారు. సో ఆమెకి పాత పద్ధతులు ఉంటాయి కదా, అన్నీ ఐదు వందల రూపాయల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు అన్నీ దాచిపెట్టి ఆమెకి ఎంత బాధ ఉన్నా రూపాయి తీదంట నాన్నగారు అన్నారు. ఆ తాళం ఎక్కడో మిస్ అయిపోతే మా అక్కయ్య వాళ్ళని కూడా నమ్మలేదు. తాళం తీసేవాడిని ఎవడన్నా ఇక్కడ బటకరానిదంట, ఇది ఇవ్వమా మేము తీసుకొస్తామంటే అవసరం లేదు అని చెప్పిన వారానికే చనిపోయింది అమ్మ. అంత అంటే అమ్మ పోలికలు. మా అమ్మ అంటది, జాగ్రత్తరా నువ్వు ఏదున్నా ఓపెన్గా మాట్లాడేస్తావు, వద్దు నాయన అలా మాట్లాడొద్దు అంటే, నేను తప్పు చేయలేదమ్మా, నేను ఇంతే.
అనేసి.
తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు.
అంతే కదా. ఇప్పుడు ఒక దొంగ పిట్ ప్యాకెట్ కొట్టాడు, వాడు గ్రీన్ బావర్చి హోటల్లో వెళ్ళి బిర్యానీ తింటున్నాడు.
అంతే. హ్మ్. హ్మ్.
కష్టపడి కూలీనాలి చేసి వాడు కూడా బిర్యానీ తినాలని
హ్మ్.
బిర్యానీ హోటల్కి వచ్చాడు. మనస్ఫూర్తిగా ఎవరు తింటారమ్మా? దొంగతనం చేసినోడు తింటాడా?
మనస్ఫూర్తిగా అంటే
ఏ పోలీసు వాడు వస్తున్నాడు, ఎవడు వస్తున్నాడు అని ఆలోచిస్తూ తింటాడా?
కష్టపడినోడు. దొంగతనం అంటే ఎవరొస్తారని కంగారులో ఉంటారు.
భయంతో ఉంటాడు.
హ్మ్.
అదే కూలి పని చేసుకున్నాడు బిర్యానీ తినాలంటే చాలా ఇష్టపడి తింటాడు.
అవును.
నేను అదే చేస్తున్నాను.
హ్మ్. మీ చింత మీ చిన్నతనం గురించి చెప్పండి. అంటే మీరు ఇందాక అన్నారు కదా, మీ అమ్మగారికి కంప్లీట్ ఫ్యామిలీకి రామారావు గారు అంటే చాలా ఇష్టం అని.
ఎన్టీ రామారావు గారు అంటే ఇష్టం.
అందుకని మీ పేరు కూడా రామారావు అని పెట్టారా?
అమ్మకి రాముడు అంటే ఇష్టం, అమ్మకి భక్తి ఎక్కువ.
హ్మ్. హ్మ్.
సో నాన్నకి భక్తి, ఇక అమ్మ భయం, అమ్మ అమ్మకి భయపడి నాన్న ఎందుకు వచ్చిన గొడవ అనేసి ఉంటాడు.
హ్మ్. <laughs> ఓకే.
కానీ నాన్నంతా కమ్యూనిజం సిద్ధాంతాలు.
హ్మ్.
సో అమ్మ రామ అనే అక్షరం పలకాలి ప్రతిరోజు.
హ్మ్. హ్మ్.
రామ అంటే రామారావు,
హ్మ్.
రామిరెడ్డి నానబెట్టింది.
హ్మ్.
అమ్మ వద్దు, రామారావు.
హ్మ్.
అందులో అన్న ఎన్టీ రామారావు గారు అంటే మా ఫ్యామిలీ దేవుడు.
హ్మ్.
అది ఇంతకుముందు కూడా ఛానల్లో చెప్పాను. సరే, నేను ఎందుకంటే ఐ డ్రీమ్లో ఎందుకు చెప్తున్నానంటే, నాకు చాలామంది ఛానల్ వాళ్ళు అడిగితే నేను ఇంక చేయనండి, నా మనసులో భావాలను కొన్ని వ్యక్త వ్యక్తపరిచాను, దాన్ని ఇంకొక విధంగా తీసుకుంటున్నారు అందరూ.
అవును. హ్మ్.
అంటే అందరూ అంటే ఛానల్ వాళ్ళు వేరే వేరే విధంగా చేస్తున్నారు.
హ్మ్.
సో నా శేఖర్ ఇక్కడ చేశాడు, నేను idream చూశాను. నేను idream అంటే నాకు గౌరవం. నాకు ఏబిఎన్ ఛానల్ అంటే రాధాకృష్ణ గారి అభిమాని నేను.
హ్మ్.
ఆయన interviews బాగా చూస్తూ ఉంటాను. ఎప్పుడైనా నైట్ టైం లేట్ అయితే ఆ సారి పెట్టుకొని చూస్తాను.
హ్మ్.
ఈ మధ్య idream చూస్తున్నాను.
హ్మ్.
సో idream మీద నాకు ఒక అపారమైన గౌరవం ఉంది కనుక సరే, వేరే ఫ్రెండ్స్ కూడా వద్దు, మీరు పదే పదే కనపడితే బాగోదు కదా అంటే ఐ డ్రీమ్తో ఆపేద్దాం,
హ్మ్.
వెళ్ళాలనుకుంటున్నానంటే ఒక వన్ డే టైం అంటే మీరు ఫోన్ ఎవరు మీరే కదా ఫోన్ చేశారు.
నేనే ఫోన్ చేశాను.
సో ఆ one day two days three days time తీసుకొని నేనే ఫోన్ చేసి అమ్మ నేను వస్తున్నాను అన్నాను. అంటే idream మీద అంత గౌరవం కనుక నేను మళ్ళా చెప్పిందే మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీ ద్వారా కూడా చూడని ప్రేక్షకులు చూస్తారు.
అవునండి.
సో అట్లా రామారావు అని పెట్టారు అమ్మగారు.
హ్మ్.
మా అమ్మగారికి మా అన్న కోటేశ్వర రెడ్డి అని మా పెద్దన్న గారు, తర్వాత మా అక్కయ్య పద్మ అనేసి పద్మక్క,
హ్మ్.
మా అన్న తర్వాత తర్వాత ఇంకొక అరుణక్క, ఇంకొక అక్క విజయక్క, ఇంకొక అక్క లక్ష్మక్క, ఇంకొక నేను, ఇంకొక అతను కృష్ణారెడ్డి అని మా తమ్ముడు చనిపోయాడు, టూ ఇయర్స్ అయింది హార్ట్ అటాక్ వచ్చి.
మొత్తం ఎంతమంది అండి మీరు?
మేము ఏడు మంది.
ఏడు మంది. ఓకే.
ఎన్టీ రామారావు గారు పదకొండు అంటే ఏడు మంది మేము. ఆ రోజుల వాళ్ళు తిండి, సో మా అమ్మగారు మమ్మల్ని చాలా జాగ్రత్తగా, అంటే ఆర్థికంగా ఉన్నా కానీ అన్నీ అమ్మాయి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ నలుగురు అక్కాయిలు పెళ్లి చేశారు. సో వయసు అయిపోయింది. నా పెళ్ళికి వాళ్ళు ఇంకా తమ్ముడు పెళ్ళి చేసేసాం. ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం తమ్ముడు పెళ్లి చేసాం. నా పెళ్ళి ఇక్కడ హైదరాబాద్లో యాదగిరిగుట్టలో మా భార్య గారు లక్ష్మి, ఆ తల్లిని పెళ్లి చేసుకున్నాను.
ఓకే. మరి మీ కెరీర్ అంటే ఇంట్లో ఎంతమంది యాక్టర్స్ని, ఎన్టీఆర్ ఎన్టీ రామారావు కానివ్వండి, ఏఎన్ఆర్ కానివ్వండి, ఎంతమందిని ఇష్టపడ్డా కూడా మన ఫ్యామిలీ నుంచి ఒకరు మీడియాలోకి వెళ్తున్నారు అంటే కాస్త భయపడతారు, అందులో సక్సెస్ వస్తుందో లేదో అని చెప్పేసి. మీరు ఫస్ట్ యాక్టింగ్ అనుకున్నారా లేదా డ్యాన్స్ అనుకున్నారా?
నేను డ్యాన్స్.
డాన్సే ఫస్ట్ నుంచి ఇష్టం.
నాకు డ్యాన్స్ అంటే ప్రాణం.
ఓకే. ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ డాన్స్లో?
నేను ఈ పండగలకి డప్పులు కొడతారు, బోనాలకి కొడతారు కదా, అట్లా జాతరలకి. మా ఊర్లో జాతరకి అందరూ కలిసి డ్యాన్స్లు వేసేవాళ్ళు పెద్దోళ్ళు. వాళ్ళ వెనకాల నేను కూడా ఎగురుతూ ఉండేవాడిని. అలా అలా చేస్తూ డ్యాన్స్ నాకు రాదు, ఆ డప్పుల సౌండ్కి ఎగిరేవాడిని.
ఓకే.
తర్వాత ఎన్టీ రామారావు గారిది, నాగేశ్వరరావు గారు అంటే ఎన్టీ రామారావు గారి బొమ్మ కనపడితే దా ఎద్దుల బండి వెనకాల బొమ్మను చూస్తూ వెళ్ళేవాడిని. ఆ డప్పు కొడుతూ పలానా రోజు సినిమాని మైక్ చెప్ మైక్లో చెప్తూ ఉంటారు, చిక్కడు దొరకడు పలానా రోజు మహావీర్ థియేటర్లో అనేసి.
అవును.
ఆ డప్పు సౌండ్కి డ్యాన్స్ చేసుకుంటూ వెనక్కి వెళ్ళేవాడిని. అది చూసి అమ్మ కొట్టేది, నువ్వెందుకు అక్కడ వెళ్తున్నావు అనేసి. ఎవరో ఒకరు చెప్తారు, దో మీ రామారావు అక్కడ ఎగురుతూ వెళ్తున్నాడు చూడమ్మా అనేసి. ఆ అమ్మకి తెలిస్తే నాన్న కొట్టేవాడు కాదు, కానీ అమ్మ తాట తీసేసేది.
మరి మీరు డాన్స్ చేస్తాను, డాన్సర్ అవుదాం అనుకుంటున్నానంటే ఏమనలేదా?
అప్పుడు నాకు ఐడియా లేదు. తర్వాత రామారావు గారి సినిమాలు అంటే బాగా ఇష్టం కనుక డబ్బులు కావాలి, చనిపోయిన శవాలు కాడ ఊరి చివర డ్యాన్స్లు వేసి ఆ డబ్బులు ఏరుకొని సినిమాకి వెళ్ళేవాడు. అది అమ్మకి ఇప్పుడు తెలియదు, అమ్మకి మా ఫ్రె ఎవరికి తెలియదు, దొంగతనంగా వెళ్ళేవాడిని. ఊరి చివర దేవేంద్ర థియేటర్ అని ఒకటి ఉంది, అది నా మనసులో ఉంది. నేను అంటే ఇంట్లో డబ్బులు ఇవ్వరు, సినిమా కంటే ఎవరు ఇస్తారు? మా అక్కలే ఆరు నెలలకు ఒకసారి నలుగురు అక్కల్ని అమ్మ దగ్గరుండి తీసుకెళ్ళేది, ఎవరి ఫ్రెండ్స్తో కూడా పంపరు అమ్మ, అంత స్ట్రిక్ట్.
ఎవరెవరు?
ఇది చేస్తే ఇంకా నన్ను ఏం లేదు. సో ఇప్పుడు ఆమె లేదు కనుక ఉంటే మాత్రం తిట్టేది, ఎందుకురా ఇవన్నీ బయట చెప్తున్నావు అనేసి.
హ్మ్.
సో అట్లా అక్కడ నుంచి డ్యాన్స్ స్టార్ట్ అయింది. తర్వాత డిస్కో డ్యాన్సర్ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా చూశాను. మిథున్ చక్రవర్తి ఆయన ఎవరు కొత్తగా అనిపిస్తున్నాడని అప్పుడంతా అమితాబ్ బచ్చన్ గారినే చూసేవాళ్ళం, షోలే ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాతో నేను ఎట్లయినా సరే సినిమాలో కనపడాలి డ్యాన్సర్గా అనే కోరిక ఉండేది.
హ్మ్.
తర్వాత నేనే ఇన్స్టిట్యూట్ పెట్టి డ్యాన్సులు చేస్తూ ఉంటే మా అమ్మకి అందరూ చెప్పి మీ రామారావు చాలా బాగా డ్యాన్సులు చేస్తున్నంటే ఆ అమ్మ ఇంతవరకు నా డ్యాన్సు ఎప్పుడు రాదు.
హ్మ్.
మా నాన్న మా అన్న వీళ్ళు వచ్చేవాళ్ళు, నీ కొడుకు భలే చేస్తున్నాడని నాన్నగారు అంటే ఆమె నవ్వుకునేది.
హ్మ్.
సరే ఇంకా వదిలేసి వాడి ఇష్టం, వాడు ఏం చేస్తే చేసుకొని అనేసి అమ్మ నాన్న కూడా నన్ను ఎంకరేజ్ చేశారు. అయితే మా నాన్న అనేవాడు ఆర్టిస్ట్ అవ్వాలరా అనేసి, నాకు ఇష్టం లేదు నాన్న అనేవాడు.
హ్మ్.
సో నాన్న అనేవాడు నువ్వు హీరోగా చేయరా అనేసి. కాకి పిల్ల కాకి ముద్దు నాన్న,
హ్మ్. హ్మ్.
మాస్టర్ని అయ్యాను మీరు ఆశీర్వదించండి అంటే హీరో అంటే నా ముఖం నాకు తెలుసు, నేను ఇలాగ ఉంటేనే బెటర్, పోరా పోరా ఎదవా అనేవాడు.
ఆ!
తర్వాత ఆయన చనిపోయే ముందు నుంచి ఫస్ట్ చరణ్ పుట్టినప్పటి నుంచి ఎర్రగా బుర్రగా ఉన్నాడు రా, ఈయన్ని హీరో చేయరా అని చనిపోయే ఒక పదిహేను రోజుల ముందు కూడా చరణ్ తీసుకురమ్మన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరుపతికి వెళ్ళాను.
హ్మ్.
తీసుకెళ్తే హీరో అవ్వాలిరా నువ్వు అని. మనకు డబ్బులు లేవు కదా నాన్న, వాడిని ఆర్టిస్ట్ చేస్తా,
హ్మ్.
చదివిస్తాను. ఇప్పుడు స్టేడియం విజయభాస్కర్ రెడ్డి స్టేడియం ఉంది కృష్ణానగర్లో, నేను జిమ్నాస్టిక్స్ నేర్పుతూ మార్నింగ్ టైము వాడిని జిమ్నాస్టిక్స్కి అక్కడ కూడా పంపుతున్నాను.
హ్మ్. హ్మ్.
సో వాడిని హీరో కాదు చరణ్, నువ్వు మంచి ఆర్టిస్ట్ అవు, తర్వాత ఏదో చూద్దాం, మీ నాన్న డబ్బులు లేవు కదా, నీకు ఎవరన్నా హీరో పక్కన వేషం ఇస్తారు, ఆ వేషానికి పరిపూర్ణతగా నువ్వు న్యాయం చేయి, బాగుంటే ఎవరన్నా నలుగురు హీరోలు నిన్ను చేయిస్తే అప్పుడు చూద్దాం, నువ్వు హీరో అని ఫీల్ అయ్యి మాత్రం ఇవి నేర్చుకోవద్దు, హీరో కాదు, నిజ జీవితంలో నువ్వు హీరో, మంచి ఆర్టిస్ట్ అవు, తర్వాత అవుతుందని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నాన్నగారు కోరిక మేరకు తన్ని నేను ఆర్టిస్ట్ చేస్తూ డైరెక్షన్ చేసుకుంటూ నేను కూడా ఒక మంచి విలన్గా ఆర్టిస్ట్ అవ్వాలనే కోరిక
హ్మ్. హ్మ్. ఇప్పుడు.
ఇప్పుడుంది.
ఓకే. సో, ఏమన్నా ప్లాన్స్ జరుగుతున్నాయండి?
నా ఆర్టిస్ట్గా కొందరు నాకు ఫోన్లు చేశారు, మాస్టర్గా ఇస్తామని కొందరు.
హ్మ్. హ్మ్.
అది నా తల్లి ఫస్ట్, నేను నాకు జన్మనిచ్చిన తల్లి అంటే అమ్మ విద్యలో
హ్మ్.
డాన్సర్, నా ఓటు దానికే. తర్వాత ఆర్టిస్ట్,
ఆర్టిస్ట్. ఓకే. సో అది కూడా స్పెసిఫిక్‌గా ఎనీ రోల్స్?
విలన్.
Will.
అంటే నా కోణాలు ఎలా ఉన్నాయో ఎవరన్నా డైరెక్టర్స్కి నచ్చితే ఈ idream ద్వారా ఓ మాస్టర్కి ఆ కోరిక కూడా ఉందా అని వాళ్ళకి నచ్చితే ఇస్తే చేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. షూర్. నైస్. సో మీరు ఇందాక అన్నారు కదండీ! డబ్బులుంటేనే హీరో. ఏ డబ్బులు లేకపోతే హీరో అవ్వలేరా?
మరి చిరంజీవి గారు డబ్బులు లేకపోతే అయ్యి అయ్యారు కదా, అట్లాగే వాడికి కూడా నేను అదే నా మీకు ఇంతకుముందు ఇంతకుముందు చెప్పింది ఏంటంటే, నువ్వు హీరోగా ఫీల్ అవ్వద్దు, మన దగ్గర డబ్బులు లేవు,
అయ్యారు. హ్మ్. హ్మ్.
డబ్బున్నా నేను వాడిని డబ్బు పెట్టి హీరో చేయను, వాడి కష్టార్జితం వాడుకుండాలి, ఒకవేళ డబ్బు ఉంటే అంటున్నాను.
హ్మ్. హ్మ్.
సో నువ్వు హీరో పక్కన ఫ్రంట్ క్యారెక్టర్ చేయి, ఎవరి కుర్రోడు బాగా చేస్తున్నాడని వాళ్ళేదో నలుగురు హీరోల్లో నీకు ఒక అవకాశం ఇచ్చారనుకో, పునాదిరాల్లో చిరంజీవి గారికి ఇచ్చినట్లు, అప్పుడు బాగా చేస్తున్నావు, ఆ నలుగురిలో నువ్వు బాగా చేసావు అనుకో, ఇంకొకరు వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అలా హీరో అవ్వని అంటున్నాను అంతే, వేరేం లేదు.
ఓకే. సో చరణ్, మీ అబ్బాయి చరణ్‌కి యాక్టింగ్ మీరు నేర్పిస్తున్నారా ఎక్కడన్నా?
లేదు లేదు యాక్టింగ్, డ్యాన్స్, ఫైట్స్, సంస్కారం అన్నీ నేర్పుతున్నా, నా కోపం తప్ప.
ఓకే. సో కోపం కూడా ఎదుటి వాళ్ళు తీసుకునే విధానంలో ఉంటుంది కదా!
అదేదే
మీరు ఓన్లీ స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మాట్లాడుతున్నారు.
అవును,
మనసులో ఏమీ పెట్టుకోకుండా.
నాకేముండదు. ఒకవేళ ఏదైనా మనసులో ఉంటే చెప్పేస్తాను.
హ్మ్. ఓకే. మరి మీరు డాన్సర్‌గా మీ కెరియర్ హైదరాబాద్, తిరుపతి వీటిలో కన్నా ఫస్ట్ చెన్నైలో స్టార్ట్ చేశారు.
చెన్నైలో వెళ్ళాను, తిరిగాను, మన బీచ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేసేవాడిని, జిమ్నాస్టిక్స్ నేను ఓన్గా ప్రాక్టీస్ చేశాను.
If I am not wrong. హ్మ్. హ్మ్.
నాకు ఎవరు గురువులు లేరు, నా గురువు సినిమా తెర.
హ్మ్. డాన్స్‌లో మీ గురువు?
నా గురువు శ్మశాన వాటికి కాడ డ్యాన్సులు వేసాను, చచ్చిపోయిన శవాల కాడ డప్పులు కొట్టేటప్పుడు డ్యాన్సులు వేస్తూ ఆ డబ్బులు ఏరుకున్నదే నా గురువు. నేను అక్కడే నేర్చుకున్నాను,
మీ దగ్గ మీరెక్కడా ట్రైన్ అవ్వ అవ్వలేదా?
ఎక్కడా లేదు. ఒక్క నేను భరతనాట్యం మాత్రం నేర్చుకున్నాను, దేవేంద్ర పిల్లయ్య సార్ అని,
ఎవరి దగ్గర? ఆహా! ఓకే. సో చెన్నైకెళ్ళినప్పుడు మీరు చాలా కష్టాలు పడ్డారు. చెన్నై వాళ్ళు మిమ్మల్ని లిటరల్లీ ఏదో ఆంధ్ర వాళ్ళు, తెలుగు వాళ్ళు అని సూటిపోటి మాటలు అన్నారు అనేసి అన్నా.
ఆంధ్ర గోల్టీ. అవును, అక్కడ డ్యాన్సర్స్ యూనియన్కి లోపలికి కూడా పంపరు.
నిజమేనా? తెలుగు వాళ్ళని.
తెలుగు వాళ్ళండి, తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, కృష్ణారెడ్డి మాస్టర్ తెలుగువారే.
హ్మ్.
సో అంటే మనం ఏదో దాంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే కూడా అసలు అంత అప్పుడు అలా ఉండేది.
హ్మ్. హ్మ్.
సో తర్వాత మనకు ఎందుకు టూ డేస్కి ఒకసారి దొంగ బండి ఎక్కేసేవాడిని, సప్తగిరి ఎక్స్ప్రెస్ అని మా తిరుపతిలో ఒక టూ అవర్స్ జర్నీ ఉంటుంది చెన్నైకి.
ఓకే. హ్మ్. హ్మ్. చెన్నైకి.
వెళ్ళిపోయాడు అంతే.
హ్మ్.
ఏంటి ఒకే డ్రెస్సు, స్నానం ఏం ఉండేది కాదు. ఒక రెండు మూడు వారాలు అట్లా రోడ్ల మీద తిరుగుతూ పిచ్చోళ్ళలాగా మంచినీళ్ళు తాగుతూ
హ్మ్. హ్మ్.
ఏ ఆ పిచ్చి అలా ఉండింది. సో ఇక మెడ్రాస్లో కాదు అని తెలిసిన తర్వాత నా డ్యాన్సు సుధా అనేసి ముక్కురాజు మాస్టర్ దగ్గర ఇన్ఛార్జి, తను చూసి ముక్కురాజు మాస్టర్కి చెప్పడం, ముక్కురాజు మాస్టర్ గారికి ఫోన్ చేయించడం, రండి మీలాంటి వాళ్ళు కావాలి మాకు అనేసి.
హ్మ్. హ్మ్.
అలా నేను హైదరాబాద్కి నైంటీ ఫైవ్లో వచ్చాను. ముక్కురాజు మాస్టర్ గారిని వచ్చి కలిశాను.
నైంటీ ఫైవ్. హ్మ్. మీరు చెన్నైలో ఉన్నప్పుడు మన తెలుగు వాళ్ళు ఎవరు మీకు హెల్ప్ చేయలేదా?
చేయలేదంటే అంత టైం లేదు వాళ్ళకి.
హ్మ్.
కాకపోతే నాకు హెల్ప్ చేసింది ఒక అతను, మా గురువు గారు బాలకృష్ణ గారు వాళ్ళ తమ్ముడు గారు.
హ్మ్. హ్మ్.
ఆ సారు రూమ్ నాకు రూమ్లో పెట్టుకొని కీచురాలు అనే సినిమాకి రాఘవేంద్ర గారు స్టూడియో ఉండేది.
హ్మ్. హ్మ్.
దా రామారావు మధ్యాహ్నం ఫుడ్ అన్నా ఉంటుంది అంటే ఫుడ్ కావాలి కదా, ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ దాంట్లో కీచురాలు సినిమాకి సాంగ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దానికి డ్యాన్స్ మాస్టర్ ఎవరో కానీ సుచిత్ర మాస్టర్ అసిస్టెంట్ సన్నగా ఉండేది, చాలా బాగా డ్యాన్స్ చేసేవాళ్ళు.
హ్మ్.
సుచిత్ర మాస్టర్ గారిని తను జీన్ ప్యాంట్ వేసుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటే టైట్ డ్రెస్సు, అబ్బో ఈ అమ్మాయి చాలా బాగా చేస్తుంది అనుకున్నాను.
హ్మ్.
ఆమె సుచిత్ర మాస్టర్ గారు.
ఓహ్!
సో ఆమెను కూడా చూశాను,
హ్మ్.
ఇంత ఇంత బాగా డ్యాన్స్ చేస్తుంది. మెడ్రాస్లో డ్యాన్స్ అంటూ ఆ స్టూడియోలో ఆమె డ్యాన్స్ చూసి ఒక చోట అక్కడ కూర్చో ఉంటే ఆమెను అలాగే చూస్తాను, అంటే తప్పుగా కాదు, ఆ తల్లి అంత బాగా చేసింది అని.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా నాకు మెడ్రాస్లో ఆ సార్ బాలకృష్ణ సార్ వాళ్ళ తమ్ముడు గారు, ఆ సార్ హెల్ప్ చేశారు.
హ్మ్.
యూనియన్ తిరిగాం కానీ అవ్వలేదు. మళ్ళీ తిరుపతి వచ్చేసాను. మ్యూజిక్ కాలేజీలో జాయిన్ అయ్యి పద్నాలుగు సంవత్సరాలు మా మ్యూజిక్ కాలేజీలో చేశాను.
హ్మ్.
భరతనాట్యం, సబ్సిడీ వోకల్ సంగీతం నేర్చుకున్నాను.
ఓకే.
అది కాదు నా రూట్ అని చెప్పేసి
డాన్స్.
హైదరాబాద్కి ఆ సుధా ద్వారా ముక్కురాజు మాస్టర్ గారు నాకు అవకాశం ఇచ్చారు, మాస్టర్ని చేశారు.
హ్మ్. హ్మ్.
సలీం మాస్టర్ గారి దగ్గర కూడా ఒక నాలుగు సినిమాలు, రెండు సినిమాలు చేశాను.
ఓకే.